వాలంటీర్ రావడం జరిగింది. గతంలో ఈ కాలనీకి ఏ ఏ చిన్న విషయం చేసినా ఏది జరిగినా అభివృద్ధి కాంగ్రెస్ ప్రభుత్వంతో జరిగింది. గత గతంలో బాగారెడ్డి గారు పంచాయతీరాజ్ మినిస్టర్ ఉన్నప్పుడు, శివరాజ్ శెట్టి గారు గారు శాసనసభ్యులు, కృష్ణారెడ్డి గారు సమితి అధ్యక్షుడు ఉన్నప్పుడు, ఇక్కడ అందరి రాజ్ కుమార్ శెట్టి గారు గారు సర్పంచ్ ఉన్నప్పుడు ఇక్కడ ప్లాట్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు ఇచ్చిన ప్లాట్లే కానీ మళ్ళీ తిరిగి ప్లాట్ ఇవ్వడం జరగలేదు. మళ్ళీ గత పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే కనీసం మచ్చుకు ఒక్క ఇల్లు కూడా ఇవ్వడం జరగలేదు. వాళ్ళు ఇస్తాం డబుల్ బెడ్ ఇల్లు, అల్లుడు అల్లుడు వస్తే ఎక్కడ కడతాడు ఇల్లు, అల్లు అల్లుడు ఎక్కడ అల్లుడు వస్తే ఎక్కడ వండుకుంటాడు, మేకడ కట్టేయాలి, గడ్డి మోపేడేయాలి, చుట్టం వస్తాడు వండుకుంటాడు అని చెప్పేసి ఎన్నో కల్లి బొల్లి మాట వేయించుకొని గత ఎన్నికల్లో కూడా వాళ్ళు గెలవడం జరిగింది. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మన నారాయణఖేడ్ నియోజకవర్గం కాకుండా రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాలకు మూడు వేల ఐదు వందల చొప్పున ఇండ్లు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మన నారాయణఖేడ్ మున్సిపల్ పట్టణానికి రెండు వందల ఇల్లు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ ఎన్నికల తర్వాత ఇంకొక రెండు వందల ఇల్లు ఇవ్వడానికి కూడా మన శాసనసభ్యుడు కానీ మన పార్లమెంట్ సభ్యుడు కానీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీరు చో స్థలం ఉండి ఇల్లు లేని వాళ్ళు ఎవరైనా ఉంటే మన మహేష్కు లక్ష్మణ్కు మీరు పేర్లు రాయించండి. వాళ్ళ ఖచ్చితంగా ఎన్నికల తర్వాత కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వం తరఫున మంజూరు చేస్తారని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. ఒకవేళ ఇంటి స్థలం కూడా లేకుండా ఏదో కిరాయిళ్ళలో ఉంటే వాళ్ళకు కూడా మన శాసనసభ్యుడు గారు, ఎంపీ గారు ప్రతి కౌన్సిలర్కు కనీసం ఇరవై నుంచి ఇరవై ఐదు డబుల్ బెడ్రూమ్లు ఈ పక్కనే మూడు గుంటల దగ్గర ఇస్తా కేటాయించడం జరుగుతుందని చెప్పేసి చెప్పడం ముందనే నిన్ననే మీటింగ్లో చెప్పడం జరిగింది. కాబట్టి మీరు ఈ సద్ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఒకవేళ మా ఎట్లా మున్సిపల్ చైర్మన్ కాంగ్రెస్ వస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు మన కాంగ్రెస్ అయి ఉన్నాడు, ఎంపీ గారు కాంగ్రెసే, ఎమ్మెల్యే గారు కాంగ్రెస్, రేపు పొద్దున్న మన చైర్మన్ కూడా మన కాంగ్రెస్ గెలుసు గెలవడం జరుగుతుంది. ఖచ్చితంగా చైర్మన్ కూడా మనకే వస్తుంది. ఒకవేళ మీరు టీఆర్ఎస్ కానీ ఇంకా వేరే ఇతరత్ర పార్టీలకు ఓటేస్తే అది మురికాలలో ఓటేయడం ఓటేసినట్టు జరుగుతుంది. ఒకవేళ మన కౌన్సిలర్ గెలిస్తే ఇరవై ఏళ్ళు బదులు మనం ముప్పై ఏళ్ళు తీసుకోవచ్చు. ఒకవేళ మన కౌన్సిలరే రాకపోతే ఒక్క ఇల్లు కూడా ఈ కౌన్సిలర్ ఈ ఈ కాలనీకి రావు. కాబట్టి ఈ ఈ వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీరు ఈ మహేష్ను కానీ లక్ష్మణ్ కానీ ఐదవ వార్డు సభ్యునిగా మహేష్ను, ఆరో వార్డు సభ్యునిగా లక్ష్మణ్ గెలిపించాల్సిన బాధ్యత మీ మీద ఉందని చెప్పి చెప్తున్నాను. తర్వాత ఈ మన మహేష్ గారు ఈరోజు లా అడ్వకేటు, మళ్ళీ యువజన కాంగ్రెస్ నుంచి వచ్చినాడు. లక్ష్మణ్ అయితే మనకు చిరపరిచితుడు, ఇక్కడనే పుట్టిండు పెరిగిండు, ఇక్కడ వాళ్ళ తాత కూడా వాళ్ళ నాన్న కూడా ఇంతకుముందు వార్డు మెంబర్గా ఉండే. ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలు చేస్తుంది. మీ మహిళలకు కూడా ఉచిత బస్సు మీరు పోతున్నారా? ప్రయాణం చేస్తున్నారా? ఉచిత బస్సు పోతున్నారు కదా, అంతకుముందు ఉండేనా? లేకుండే. ఇంకెన్నో సంక్షేమ పథకాలు చేస్తుంది, సన్న బియ్యం ఇస్తుంది, రేషన్ కార్డు కొత్తవి వచ్చినా మీ అందరికీ వచ్చినాయా? గత పది సంవత్సరాలు ఇచ్చిర్రా? ఇవ్వలే. పెన్షన్లు కూడా ఇప్పుడు ఈ ఎన్నికల తర్వాత, ఈ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల తర్వాత ఎవరు అర్హులైన వారికి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పింఛన్లు కూడా కొత్త పింఛన్లు మంజూరు చేయడం జరుగుతుంది. అదేవిధంగా అంత్యోదయ కార్డులు కూడా మన దగ్గర కనీసం నారాయణఖేడ్కు ప్రతి వార్డుకు కనీసం ఇరవై ఇరవై ఐదు అంత్యోదయ కార్డులు కూడా ఇవ్వడం జరుగుతుంది ఈ ఎన్నికల తర్వాత అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. కావున ఈ రోజు ఇక్కడికి మేము ప్రచారంలో భాగంగా వచ్చినాం. మీరు కాంగ్రెస్ పార్టీకి చేతి గుర్తు కొట్టేసి మహేష్ గారిని, లక్ష్మణ్ గారిని గెలిపించండి. మీరు తద్విధంగా శాసనసభ్యులు కానీ పార్లమెంట్ సభ్యులు కానీ అని చెప్పాలకు హస్తాలను వాళ్ళకు వాళ్ళ బలోపేతం చేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బలోపేతం చేసి మున్సిపల్ పట్టణంలో అభివృద్ధికి మీరు పాలు పంచుకోవాలని కోరుకుంటూ ముగిస్తున్నా. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, Congress party, Congress party, Revanth Reddy గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
మన ఓటు మన vote.
Thank you.
हम कहीं बुला। चलो चलो चलो, बुलाते बुलाते हम बोलते कर।
పాస్టర్ గారు కూడా మా గురించి, రాకేష్ గారి గురించి మంచిగా ప్రేయర్ చేసినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము.
శాలువతో కూడా సన్మానం చేస్తున్నారు.
కుమార్, మీ మీదనే బాధ్యత, ఇద్దరిని కూడా గెలిపించుకొచ్చే బాధ్యత మీదే. ఐదు ఆరు.
భగవాన్ రాములు గారు మన శంకర్ గారిని పూలమాలతో మన శాలువతో సన్మానం చేస్తున్నారు. చప్పట్లు కొడుతూ వారిని అభినందించండి, గౌరవించండి. పెద్దలను గౌరవించడం మన సంఘానికి దీవెనకరం కాబట్టి అది మనకు మంచి అవకాశం దొరికింది. శంకర్ రెడ్డి గారిని రాములు గారు సన్మానిస్తున్నారు శాలువతో.